Welcome to Naidu Exam Warriors YouTube channel. అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీరంతా కూడా లైక్ చేయండి. అందరికీ కూడా మరొకసారి గుడ్ మార్నింగ్. ఎవరైతే A P S L P R B constable result కోసం ఎదురు చూస్తున్నారో మీరందరికీ కూడా మరికొన్ని క్షణాల్లో మీరు ఒక కొత్త జీవితంలోకి ఒక మంచి ఉద్యోగం సాధించబోతున్నారు. మీ అందరికీ కూడా ముందుగా అభినందనలు. అయితే ఈరోజు రిజల్ట్ అని చెప్పేసి నిన్ననే మనకు తెలిసింది. మరి కాసేపట్లో రిజల్ట్ అయితే రానుంది. అయితే నిన్నటి నుంచి నెంబర్ ఆఫ్ కాల్స్ అస్సలు ఎవరు కూడా నిద్రపోవడం లేదు. ఇది నిజం. నైంటీ నైన్ పర్సెంటేజ్ నైట్ నిద్రపోలేదు, ఎవరికీ నిద్ర పట్టదు, ఇది సహజం. అయితే ఉదయం లేచి కూడా చాలామంది అలా కాల్ చేస్తూనే ఉన్నారు. అసలు ప్రెజరు తట్టుకోలేకపోతున్నారు, టెన్షన్గా చాలా ఎక్కువగా ప్యానిక్ అయిపోతున్నారు. మీ అందరికీ కూడా చిన్న వినపం ఏమిటంటే, రిజల్ట్ వస్తుంది. మీరు ఆరేడేళ్ల నుంచి చాలా గట్టిగా కష్టపడ్డారు. మీ ఇల్లు ఎక్కడుందో కూడా మీరు మర్చిపోయేంతగా ఎక్కడెక్కడో రూమ్లో ఉండి చిన్న చిన్న పార్ట్ టైం జాబ్ చేసుకొని ఏదో రకంగా ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఇదే ప్రయాణాన్ని కొనసాగించారు. మరికొన్ని క్షణాల్లో మీ యొక్క బంగారు భవిష్యత్తుకి ఒక మంచి ప్లాట్ఫామ్ అనేది మీరు నిర్మించుకుంటున్నారు. సో కూడా కష్టపడ్డారు కాబట్టి వన్ హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది మీకు అనుకూలంగానే ఉంటుంది. మీకు మీరు చెప్పుకోండి, ఆల్ is well, అంతా మీ మంచికే, మీ మంచికి తగ్గట్టుగానే ఈరోజు ఫలితం రానుంది. సో దయచేసి చెప్తున్నా మీ అందరికీ కూడా ఎవరు కూడా ప్యానిక్ అవ్వద్దండి. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే అసలు ఫోన్ అనేది ఖాళీ ఉండడం లేదు, అలా చేస్తూనే ఉన్నారు. చేసి మాట్లాడేది కూడా ఏముండదు, కేవలం టెన్షన్గా ఉంది టెన్షన్గా ఉంది అని చెప్పేసి చక్కగా అందరూ కూడా టిఫిన్ చేసే ఉంటారు. ప్రశాంతంగా ఉండండి. వీలైతే దగ్గరలో ఉన్నటువంటి టెంపుల్కి వెళ్ళడము ఇంకోటి ఇంకోటి చేయండి. అంటే ఇప్పుడు మీరు టెంపుల్కి వెళ్తే ఉద్యోగం వచ్చేది అనేది నా ఇంటెన్షన్ కాదు. ఆల్రెడీ మీకు ఉద్యోగం వచ్చేసింది, మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీ యొక్క మైండ్ని ఆ యొక్క దేవుడి పైన మీరు పెట్టండి. అందరికీ కూడా ఆల్ the best అండి. మరొకసారి రిజల్ట్ కంటే ముందు నేను చేసే చివరి వీడియో ఇది. రిజల్ట్ వచ్చిన వెంటనే మళ్ళీ నేనైతే ఒక వీడియో అయితే చేయడం జరుగుతుంది. మీ అందరికీ కూడా ఉద్యోగాలు రావాలని ఆ పార్వతీ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి I wish you all the best. మీ నాయుడు అన్నయ్య. Thank you.